అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఆయన కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు. సుదీర్ఘకాలం పార్టీలోనే అంటిపెట్టుకుని ఉన్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఆయన సైలెంట్ అయ్యారు. ఎమ్మెల్యేగా గెలిచినా సీఎం రేవంత్ రెడ్డిని మాత్రం కలవటం లేదు. సొంత జిల్లాకు సీఎం వచ్చినా లైట్ తీసుకున్నారట. ఇంతకు ఎవరా ఎమ్మెల్యే? ఆయన కోపానికి కారణం ఏంటి?
శిష్ట రక్షణమే ఉద్యోగం. ఎవరి మాట వినడు సీతయ్య.
కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ మంత్రులు, నాయకులే సీఎం రేవంత్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తుతుంటే ఆ ఎమ్మెల్యే మాత్రం కనీసం పట్టించుకోవడం లేదంట. రేవంత్ రెడ్డిని కలవడానికి ఎమ్మెల్యేలు క్యూ కడుతుంటే ఆయన మాత్రం సొంత జిల్లాకు రేవంత్ వచ్చినా పట్టించుకోవడం లేదంట. వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న తనకు సీఎం రేవంత్ రెడ్డిని కలవాల్సిన అవసరం లేదని స్వయంగా తన కార్యకర్తలకే చెబుతున్నారంట. ఆయనే నర్సంపేట mla donthi madhava reddy. Congress senior నాయకుడు నర్సంపేట mla donthi madhava reddy వ్యవహార శైలి ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన నాటి నుంచి ఇప్పటి వరకు ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కలవకపోవడం విశేషం. గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ రేవంత్ రెడ్డిని ఏదో ఒక సందర్భంలో కలిసి ఆయనకు శుభాకాంక్షలు చెప్పారు. అయితే మాధవరెడ్డి అసలు సీఎంనే కలవకపోవడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలకు సీఎం రేవంత్ రెడ్డి 3 సార్లు పర్యటనకొచ్చారు. అప్పుడు కూడా donthi madhava reddy సీఎం రేవంత్ను కలవనేలేదు. ఇక తాజాగా 2 రోజుల క్రితం వరంగల్లో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభకు కూడా donthi madhava reddy రాలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉంటూ సీఎంను కలవకుండా నర్సంపేటకే పరిమితం అవడంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. దొంతి మాధవరెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య విభేదాలు ఇప్పటివి కాదని, రేవంత్ పీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దొంతి ఆయనకు వ్యతిరేకంగానే ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో రేవంత్ రెడ్డి తెలంగాణలో పాదయాత్ర చేశారు. అప్పట్లో ములుగు జిల్లాలో పాదయాత్ర ముగించుకుని నర్సంపేట నియోజకవర్గం మీదుగా మహబూబాబాద్ వెళ్లాలని రేవంత్ భావించారు. అయితే నర్సంపేట వచ్చినా రేవంత్ రెడ్డిని తాను కలవనని, ఆహ్వానించబోనని donthi madhava reddy బహిరంగంగానే చెప్పారు. దీంతో అప్పట్లో రేవంత్ రెడ్డి నర్సంపేటలో తన ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుని నేరుగా మహబూబాబాద్ వెళ్లిపోయారు. ఇక ఎన్నికల తర్వాత రేవంత్ ముఖ్యమంత్రి అయినా mla donthi madhava reddy మాత్రం అప్పటి కోపాన్నే కంటిన్యూ చేస్తున్నారు.
Donthi Madhava Reddy కి రాజకీయాల్లో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒక సర్పంచ్గా తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన దొంతి ఆ తర్వాత ఇండిపెండెంట్గా నర్సంపేటకు ఎమ్మెల్యే అయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లాలో టీఆర్ఎస్ హవా నడుస్తున్న సమయంలోనే ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ టికెట్పై 2018లో పోటీ చేసి ఓడిపోయారు. కానీ 2023లో మాత్రం కాంగ్రెస్ టికెట్పై గెలిచారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి donthi madhava reddy పెద్ద దిక్కుగా ఉన్నారు. చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీని విడిచి వెళ్లినా మాధవరెడ్డి మాత్రం కాంగ్రెస్ పార్టీనే అంటిపెట్టుకుని ఉన్నారు. ఇవాళ ఉమ్మడి వరంగల్ నుంచి మంత్రి అయిన కొండా సురేఖ ఒకప్పుడు కాంగ్రెస్లోనే ఉన్నా ఆ తర్వాత పార్టీలు మారి మళ్లీ కాంగ్రెస్లోకి వచ్చారు. కానీ దొంతి మాత్రం కాంగ్రెస్ను అంటిపెట్టుకుని ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి నమ్మకస్తుడిగా ఉన్నా తనకు పార్టీలో తగిన గుర్తింపు రావడం లేదని దొంతి చాలా కాలంగా బాధపడుతున్నారట. పీసీసీ అధ్యక్షుడిగా వలస నాయకుడైన రేవంత్ను నియమించడం కూడా దొంతికి రుచించలేదట. ఇక రేవంత్ సీఎం అయ్యాక దొంతి కోపం మరింతగా పెరిగిపోయిందని పార్టీలోనే చర్చించుకుంటున్నారు. దొంతి మాధవరెడ్డిని బుజ్జగించడానికి కనీసం మంత్రి పదవైనా ఇస్తారని భావించారు. కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొండా సురేఖ, సీతక్కకు మాత్రమే మంత్రి పదవులు లభించాయి. ఇద్దరూ కూడా వేర్వేరు పార్టీలు మారి కాంగ్రెస్లోకొచ్చిన నాయకులే. అదే దొంతి కోపానికి అసలు కారణమని తెలుస్తోంది. ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన నాయకులు ఏకంగా సీఎం కుర్చీలోనే కూర్చుంటున్న సొంత పార్టీని నమ్ముకుని ఉన్న తనకు మాత్రం కనీసం మంత్రి పదవి కూడా రాలేదని వాపోతున్నారట. అందుకే సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లా పర్యటనకొచ్చినా donthi madhava reddy మాత్రం దూరంగానే ఉన్నారట. నల్గొండ జిల్లాలో పార్టీని కాపాడిన జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి పార్టీని ఎలాగైతే కాపాడుకుంటూ వచ్చారో వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ను బతికించింది తానేనని దొంతి చెబుతున్నారు. అయితే ఉత్తమ్, కోమటిరెడ్డి మంత్రులయ్యారు. జానారెడ్డి కొడుకులిద్దరికీ కాంగ్రెస్ అవకాశాలిచ్చింది. కానీ తనకు మాత్రం మంత్రి పదవి ఇవ్వలేదు. ఇది అన్యాయమే అని ఆయన తన అనుచరులతో చెబుతున్నారట. సీనియర్ mla donthi madhava reddy అలకకు కారణం ఏదైనా కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి పట్ల కనీస మర్యాద చూపకపోవడం పట్ల పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా సీఎంను కలిసి తన బాధను చెప్పుకుంటే మంచి పదవి ఏదైనా దక్కుతుందని సన్నిహితులు సూచిస్తున్నారట. మరి donthi madhava reddy ఇప్పటికైనా మారతారా, లేదంటే సీతయ్య ఎవరి మాట వినడు అనే టైప్లోనే ఉంటారా అనేది వేచి చూడాలి.
శిష్ట రక్షణమే ఉద్యోగం. ఎవరి మాట వినడు సీతయ్య.